నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం పార్టీ నేతలు పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సందాని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం పార్టీ నాయకులు సందాని, డేవిడ్ రాజు మాట్లాడుతూ ఒక కోటి యాభై లక్షల రూపాయలు గోల్మాల్ జరిగిందని, ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసిన పాలకవర్గం, అధికారులు బడ్జెట్ అంచనాలలో ఖర్చు చేయకుండా ఖర్చు చూపించి గోల్మాల్ చేశారని, ఖర్చు చూపించిన ప్రతి పైసాకి లెక్క చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రజల సొమ్ము ఖర్చు చేయకుండా ఖర్చు చేసినట్లు బడ్జెట్లో ఎలా చూపిస్తారని మండిపడ్డారు. దీనిపై సమగ్ర విచారణ జరిపి తప్పుడు లెక్కల లెక్క తేల్చాలని, లేకపోతే తమ పార్టీ దీనిపై ఉద్యమం చేపడుతుందని తెలిపారు.
ఆత్మకూరు మున్సిపాలిటీ ఏర్పడి పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. అయితే ఆత్మకూరు పట్టణ ప్రజలు ఎవరు పోయి కమిషనర్ గారితో మాట్లాడినట్లయితే పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అప్పు చూపిస్తున్నారు. ఇది సత్యం. ఈ అప్పు రకరకాల పద్ధతుల్లో ఉంది. అయితే ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థను పరిశీలించినట్లయితే మన దేశ విదేశాలకు అప్పు ఉంది, మన రాష్ట్రం కేంద్రానికి అప్పు ఉంది, అట్నే మున్సిపాలిటీలో అప్పులు ఉండడం సహజం. అప్పులున్నటువంటి మున్సిపాలిటీలో ఈ రకంగా నిధులు దుర్వినియోగం కావడం అనేది బాధాకరమైన విషయం. ఆత్మకూరు పట్టణ ప్రజలు దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ యొక్క బడ్జెట్ సమావేశంలో మన యొక్క శాసనసభ్యులు అట్నే రాష్ట్ర మంత్రివర్యులు రామనారాయణ గారు పాల్గొనడం జరిగింది. అయితే మరి రామనారాయణ రెడ్డి గారు ఈ యొక్క బడ్జెట్ని చూశారా, ఈ చర్చల్లో పాల్గొన్నారో లేదో మాకైతే తెలియదు. కానీ ఆయన పెదవి విప్పకపోవడం అనేది విచారించాల్సినటువంటి అంశం. మేము అడుగుతున్నాం ఈ ఆత్మకూరు మున్సిపాలిటీ పాలక వర్గాన్ని, అట్నే అధికారుల్ని, అయా ఈ ఆర్థిక దుర్వినియోగానికి, ఈ నిధుల దుర్వినియోగానికి ఎవరు బాధ్యత వహిస్తారు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము సిపిఎం పార్టీగా ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మీకు ఒక ప్రశ్న. మేము చెప్పేది అవాస్తవాలనుకుంటే మీరు వెంటనే స్పందించి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు ఆ రకంగా ప్రజలకి వివరణ ఇవ్వకపోతే మేము పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా మేము ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. అయ్యా కలెక్టర్ గారు, మీరు జోక్యం చేసుకోండి. ఆత్మకూరు మున్సిపాలిటీలో ప్రజల యొక్క సొమ్ము ఏ రకంగా దుర్వినియోగం అవుతుందో మీరు జోక్యం చేసుకొని విచారణ జరిపి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండవలసిన ఉండవలసినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఆ రకంగా మీ చర్యల్ని తీసుకోకపోతే మేము ప్రజల ఆత్మకూరు పట్టణ ప్రజల యొక్క మద్దతుతోటి మా ఉద్యమాన్ని మేము నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజాధనం, ప్రజల యొక్క ధనం, ప్రజలకి బాధ్యతగా ఉండవలసినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మేము ఒక్కసారి మీకు మనవి చేసుకుంటూ, ఆత్మకూరు పట్టణ ప్రజలకు కూడా జరగబో ఉద్య ఉద్యమాలకి మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
అట్నే పాలకవర్గం తెలుసు. దానికి రిపేర్ల కింద ఆరు లక్షల రూపాయలు రిపేర్లు చేశాము, కొత్త బోర్లు వేసాము అని ఖర్చు పెట్టేసి మనందరూ తెలుసు ఏమాత్రం బోర్లు పనిచేస్తున్నాయని. ఇంకోటి ఆరు లక్షల యాభై వేల రూపాయలు కల్వర్టు నిర్వహణ ఖర్చులు అంట. మనకు తెలిసి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఇరవై ఇరవై మూడు వరకు కూడా ఎక్కడ కూడా కల్వర్టు మరమ్మతు చేసిన పాపాన్ని కూడా చేసింటే మాత్రం మేము ప్రశ్నిస్తున్నాం అధికారులని, పాలకవర్గాన్ని, మీరు నిరూపించండి. మేము చెప్పింది కానీ అవాస్తవం అయితే మేము వెనక్కి తీసుకుంటాం. మీరు వాస్తవం దీన్ని ఖర్చు పెట్టుంటే మాత్రం ఆత్మూరు పట్టణ ప్రజలకు క్షమాపణ చెప్పాలా ఆర్థిక దోపిడీ చేసినందుకని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. దానికి ఆరు లక్షల ఆరు వేలు ఖర్చు పెట్టారు. క్వాలిటీ కంట్రోల్ అంటే అందరూ తెలుసు. క్వాలిటీ కంట్రోల్ అంటే ఏంటంటే ఈ మున్సిపాలిటీలో రోడ్లే కానీ, అట్నే కాలువలు కట్టి కానీ, లేదా ప్రభుత్వం మున్సిపాలిటీ ద్వారా భవనాలు కట్టినా ఇవి క్వాలిటీ ఏ విధంగా ఉందని చెప్పి సపరేట్గా ఇంజనీర్స్ని పిలిపించి వాళ్ళు తనిఖీ చేసి దీని నాణ్యతను పరిశీలించేది. నాకు తెలిసి ఈ మున్సిపాలిటీలో ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి క్వాలిటీ కంట్రోల్తో టెస్ట్ చేసిన అన్ని రోడ్లు వేశారా, కాలువలు కట్టారా? కట్టకుండానే క్వాలిటీ కంట్రోల్కి ఆరు లక్షల యాభై వేలు ఎట్ట ఖర్చు చూపిస్తారు మీరు? ఇంకొక బాధపడాల్సిన విషయం, ఘోరమైన విషయం, ఆత్మూరు మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకి గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటంలో ఇది ఒక భాగం అయిపోయింది. మాకు నూనె ఇవ్వండి, మాకు యూనిఫామ్ ఇవ్వండి, మాకు చెప్పు పందుల్ని ఈ సంవత్సర కాలంలో గత సంవత్సరం పట్టారు. దానికి ఐదు లక్షల రూపాయలు కోతుల్ని, పందుల్ని, కుక్కలు పట్టారని చెప్పి ఐదు లక్షల రూపాయలు చూపించున్నారు మిత్రులారా.
అట్నే శ్మశాన వాటికలు రిపేర్ చేయండి. ఆ హిందూ శ్మశాన వాటిక ఉంది ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, అట్నే ముస్లిం శ్మశాన వాటిక ఉంది, క్రిస్టియన్ శ్మశాన వాటిక ఉంది. వాటిని రిపేర్ దాన్ని పట్టించుకుని పాపాన పోలేదు. ఎక్కడో వీళ్ళు మేజర్ పార్కులు రిపేర్లు నిర్వహణ కోసంగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు మిత్రులారా. అట్నే మనం చెత్త వేస్తాం డంపింగ్ యార్డ్ రిపేర్, అటువంటి డంపింగ్ యార్డ్ రిపేరు నిర్వహణ కోసంగా ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మేమేమంటున్నామంటే ఈ సందర్భంగా, మీరు నిజంగా ఖర్చు పెట్టి ఉంటే, మీరు ఇవన్నీ పనులు చేసి ఉంటే సంతోషపడే దాంట్లో మార్క్సిస్ట్ పార్టీ ముందు ఉంటుంది. ప్రజలందరినీ మీరు చేసే అభివృద్ధి గురించి చెప్పే దాంట్లో మేము ముందుంటాము. అట్ట కాకుండా దాదాపు నేను మచ్చుకే కొన్ని చూపి చెప్పాను మిత్రులారా, మీకు ఇంకా చాలా ఉన్నాయి. మొత్తం మీద ఫిగర్ చెప్తున్నాను, ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సవరించిన బడ్జెట్ అంటే ఖర్చు పెట్టేసిన బడ్జెట్లో ఇవి పనులు చేయకుండానే ఈ అమౌంట్ని, ప్రజాధనాన్ని మనం కట్టి మనల్ని పీడించి వసూలు చేసేటువంటి పన్నుల్ని ఈ విధంగా ఖర్చు పెట్టేశారు ఈ పాలకవర్గం అధికారులు కుమ్మక్కే అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించాల్సి వస్తుంది.